హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక best demat account ఎలా క్రియేట్ చేసుకోవాలో చెప్తానండి. మీరు ఇంట్రాడేలో ట్రేడ్ చేయడానికైనా సరే, ఇన్వెస్ట్ చేయడానికైనా సరే ఒక best demat account అనేది అవసరం ఉంటుంది. ఇక్కడ చాలా demat accounts అనేవి కనిపిస్తుంటాయి మనకు, కానీ అందులో best demat account అనేది ఎలా చూస్ చేసుకోవాలనేది చాలా మందికి కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనము ఒక best demat అకౌంట్ని చూస్ చేసుకోవడానికి ఏమేమి రిక్వైర్మెంట్ ఉండాలి అందులో అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసుంటారు, ఇది fyers demat account అనమాట. ఈ fyers డిమాట్ని మీరు ఎలా అకౌంట్ ఓపెన్ చేయాలనేది నేను ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అనేది చెప్పబోతున్నాను. ఇక్కడ మీకు ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను నా డిస్క్రిప్షన్లో. ఇక్కడికి వెళ్ళి మీరు ఈ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే మన ఛానల్కి అనేది కొంచెం హెల్ప్ అవుతుంది. ఈ అకౌంట్ తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటనేది విధంగా నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అనేది ఇప్పుడు చేస్తాను. ముందుగా ఒక ట్రేడ్ చేసేటప్పుడు మనము ప్రీమియం చార్ట్తో పాటు ఇండెక్స్ చార్ట్లో చూడాలి. ఎందుకంటే మనము స్ట్రాటజీ క్రియేట్ చేసుకునేది ఇండెక్స్ చార్ట్లో కాబట్టి అందులో చూసి మనము ప్రీమియం చార్ట్లో ట్రేడ్ అనేది ఎగ్జిక్యూట్ అనేది చేస్తాము. ఇక్కడ ఇప్పుడు నేను చెప్పబోయే demat అకౌంట్లో ఇక్కడ మనము టూ విండోస్ అనేది పెట్టుకొని ఈ demat అకౌంట్లో మనం ఇండెక్స్ చార్ట్తో పాటు ప్రీమియం చార్ట్లో మనం ఎంట్రీ అనేది ప్లాన్ అనేది చేయొచ్చు. ఇందులో సెకండ్ ఫ్యూచర్ వచ్చేసి మనము బ్యాక్ టెస్ట్ చేయాలి అంటే ప్రీవియస్ చార్ట్స్ అనేవి పక్కా చూడాలి. ఎందుకంటే బ్యాక్ టెస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఏ స్ట్రాటజీ మనం డెవలప్ చేసినా సరే మనము రెగ్యులర్గా ట్రేడింగ్ వ్యూలో చార్ట్స్ అనేటివి చూస్తూ ఉంటాం. అక్కడ మనకు లిమిటెడ్ యాక్సెస్ మాత్రమే ఉంటుంది చార్ట్స్ చూడడానికి. కానీ ఇక్కడ ఈ demat account మీరు కొన్ని ఇయర్స్ వరకు మీరు మీ స్ట్రాటజీ అనేది బ్యాక్ టెస్ట్ అనేది చేయొచ్చు. ఇందులో థర్డ్ ఫ్యూచర్ వచ్చేసి మనం ట్రేడ్ చేసేటప్పుడు ఎంట్రీ, ఎగ్జిట్, స్టాప్ లాస్ ఈజీగా చార్ట్ పైనే మనం పెట్టుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ మనం ఒకవేళ ఎంట్రీ తీసుకున్నాం అనుకోండి, మనం స్టాప్ లాస్ అనేది డ్రాగ్ చేసి ట్రయల్ అనేది చేసుకోవచ్చు. ఇలాంటి ఫ్యూచర్స్ ఈ demat అకౌంట్లో చాలా ఉన్నాయి. మరిన్ని ఫ్యూచర్స్ మనము పార్ట్ టూ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనము ఈ demat అకౌంట్ని ఎలా ఓపెన్ చేయాలి, ఈ demat అకౌంట్ని క్రియేట్ చేయడానికి ఏమేమి రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ కావాలో తెలుసుకుందాం. ఇక్కడ నేను మొబైల్లో ఎలా demat account అనేది క్రియేట్ చేయాలో చెప్తాను. ఇక్కడ క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు డైరెక్ట్ డెస్క్టాప్లో గిటంగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీరు లాగిన్ చేసి ఇక్కడ ఏ స్టెప్ దగ్గర ఆగిపోతే మీరు డైరెక్ట్ నాకు ఇక్కడ కామెంట్ ద్వారా తెలియజేయచ్చు. నేను ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే మీకు డైరెక్ట్ fyers కస్టమర్ కేర్ నుంచి మీకు కాల్ అనేది వస్తుంది. వాళ్ళు కాల్ చేసి మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేయడానికి ట్రై చేస్తారు. సో ఇప్పుడు మనము demat అకౌంట్ని ఎలా క్రియేట్ చేయాలి అనేది తెలుసుకుందాం.
నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చిన దానిపైన క్లిక్ చేస్తే మీకు మొబైల్లో let's begin అనే ట్యాబ్ అనేది ఓపెన్ అవుతుంది.
Let's begin అని వచ్చి మీకు first of all phone number అనేది అడుగుతుంది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ అనేది చేయండి. ఇక్కడ మీకు వెరిఫికేషన్ కోడ్ అనేది వస్తుంది. ఈ వెరిఫికేషన్ కోడ్ అనేది ఇందులో ఎంట్రీ అనేది చేయండి. చేసినాక కంటిన్యూ అని కొట్టండి. ఇక్కడ కంటిన్యూ అని కొట్టిన తర్వాత మీకు ఇక్కడ సెలెక్ట్ your account type అని అడుగుతుంది. ఇక్కడ మీకు త్రీ ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. ఇక్కడ మీకు demat account, N R I account, corporate account అని చూపిస్తుంది. ఇక్కడ మీరు demat account అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ కంటిన్యూ అని కొట్టిన తర్వాత మీరు కంటిన్యూ విత్ గూగుల్ అని జీమెయిల్ తోని లాగిన్ అనేది అవ్వండి. నేను ఇక్కడ నా జీమెయిల్ తోని లాగిన్ అనేది అవుతున్నాను. ఇక్కడ పాన్ కార్డ్ నెంబర్ అనేది అడుగుతుంది. ఇక్కడ పాన్ కార్డ్ నెంబర్ ఇచ్చిన తర్వాత మీరు వెరిఫై అనేది క్లిక్ చేయాల్సి వస్తుంది. వెరిఫై అనేది క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నాకు డేట్ ఆఫ్ బర్త్ అనేది చూ అడుగుతుంది. కాబట్టి నేను ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది నేను ఇక్కడ మెన్షన్ అనేది చేస్తున్నాను. ఇక్కడ కంటిన్యూ అనేది క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ నేను పాన్ కార్డ్ తోని ప్రాసెస్ అనేది కాలేకపోతున్నాను. కాబట్టి నేను ఇక్కడ క్లిక్ here DigiLocker అని ఉంది కదండి, ఇక్కడ దీని మీద క్లిక్ అనేది చేస్తున్నాను. చేసిన తర్వాత ఇక్కడ ప్రొసీడ్ అని క్లిక్ చేయాలి. ఇక్కడ ఇవన్నీ సెలెక్ట్ చేసి ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఇక్కడ ఇవి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ ప్రొసీడ్ అని కొట్టాలి. కొట్టిన తర్వాత ఇక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంట్రీ అనేది చేయండి. ఇక్కడ నెక్స్ట్ కొడితే మీకు ఆధార్ కార్డు ఏదైతే ఫోన్ నెంబర్కి లింక్ అయిందో దానికి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేయాలి. ఇక్కడ మీకు కొంచెం ప్రాబ్లం రావచ్చు, ఎందుకంటే ఇక్కడ మీకు చాలాసేపు ఓటీపీ రావడానికి టైం పట్టొచ్చు. కాబట్టి ఇక్కడ కొంచెం సేపు మీరు పేషెన్స్గా వెయిట్ అనేది చేయాలి. ఒకవేళ మీ ఫోన్ నెంబర్కి ఓటీపీ రాకపోతే మీ జీమెయిల్లో చెక్ చేయాలి. ఒకవేళ లింకప్ అయి ఉంటే మీ ఆధార్తోని ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంట్రీ అనేది చేయొచ్చు. ఇక్కడ చాలాసేపటి తర్వాత నాకు ఓటీపీ అనేది వచ్చింది. ఇక్కడ నేను ఎంట్రీ అనేది చేస్తున్నాను. సబ్మిట్ చేసి ప్రాసెస్ అనేది చేస్తున్నాను. దీని తర్వాత మీకు డిజిలాకర్ పిన్ అనేది అడుగుతుంది. ఇక్కడ మీరు ఒకవేళ పెట్టుకొని ఉంటే మీరు డిజిలాకర్ పిన్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ అనేది చేయండి. ఒకవేళ పెట్టుకోకపోతే మీకు ఫర్గాట్ my pin అని కొడితే మీకు డైరెక్ట్ మళ్ళీ ఓటీపీ అనేది వస్తుంది మీ మొబైల్ నెంబర్కి. అప్పుడు మళ్ళీ రీసెట్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నాకు గుర్తుంది కాబట్టి నేను ఇక్కడ డిజిలాకర్ పిన్ అనేది ఎంట్రీ అనేది చేస్తున్నాను. ఇక్కడ డిజిలాకర్ పిన్ని మనం ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ డన్ అనేది క్లిక్ చేయాలి. ఇక్కడ ఈ డిజిలాకర్ తోని మీ ఆధార్ కార్డు, పాన్ కార్డ్ అనేది ఇక్కడ లింకప్ అనేది అవుతుంది ఈ fyers అకౌంట్ కి. ఇక్కడ మీరు ఈ సెలెక్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఆధార్ కార్డు ఇంకా పాన్ కార్డ్ అనేది మీరు టిక్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీకు అలో మీద క్లిక్ చేస్తే ప్రాసెస్ అనేది అవుతుంది. డైరెక్ట్ విండో అనేది ఓపెన్ అయ్యి మీకు ఫెచింగ్ your documents అనేది మీకు ఇక్కడ చూపిస్తుంది. మీ డాక్యుమెంట్స్ అనేటివి లింక్ అవుతూ ఉంటాయి అనమాట fyers అకౌంట్ కి. ఇక్కడ చూడండి, కేవైసీ కంప్లీట్ అనేది చూపిస్తుంది మీకు. ఇక్కడ మీకు కేవైసీ అనేది కంప్లీట్ అయింది. ఇక్కడ మీకు మీ ఫాదర్ నేమ్ అనేది అడుగుతుంది. నెక్స్ట్ స్టెప్ లో మీ ఫాదర్ నేమ్ అనేది ఎంటర్ అనేది చేయండి. ఇక్కడ తర్వాత ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు బ్యాంక్ అండ్ సెగ్మెంట్స్ అనేది ఆప్షన్ అనేది చూపిస్తుంది. ఇక్కడ యూపీఐ ద్వారానన్నా మీరు డైరెక్ట్ అకౌంట్ నెంబర్ ఇచ్చైనా సరే మీరు బ్యాంక్ అకౌంట్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు యూపీఐతో అనేది యాడ్ చేసి ఉంటే మీకు వన్ రూపీ ఏమో కట్ అవుతాయి. డైరెక్ట్ నేను ఇక్కడ లింక్ యూజింగ్ ఐఎఫ్ఎస్సి అని ఉంది కదండి, ఇక్కడ నేను దాని మీద క్లిక్ చేస్తాను. ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకుంటాను. చేసుకున్న తర్వాత ఇక్కడ నాకు బ్యాంక్ డీటెయిల్స్ అనేది అడుగుతుంది. ఇక్కడ చూడండి, బ్యాంక్ డీటెయిల్స్ అనేటివి ఇక్కడ మనము ఎంట్రీ అనేది చేయాలి. అకౌంట్ నెంబర్ ఒకటి, రీ ఎంటర్ అకౌంట్ నెంబర్ ఒకటి, అంటే ఈ అకౌంట్ నెంబర్ని మళ్ళీ ఇక్కడ ఎంట్రీ అనేది చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది మనము రాయాలి. రాసిన తర్వాత మీది అకౌంట్ టైప్ అనేది ఏదనేది ఇక్కడ మనము టిక్ అనేది పెట్టుకోవాలి. నాది సేవింగ్ అకౌంట్ కాబట్టి ఇక్కడ నేను సేవింగ్ అకౌంట్ అనేది పెట్టుకుంటాను. ఇక్కడ ఈ డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత మనము కంటిన్యూ అనేది క్లిక్ చేయాలి. ఇక్కడ మన డీటెయిల్స్ అనేటివి చూపిస్తుంది. ఇక్కడ మనం నేము యాజ్ పర్ మన బ్యాంక్ నేము అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఒకవేళ నేమ్ మిస్ మ్యాచ్ అని ఉంటే నేమ్ మిస్ మ్యాచ్ అనేది చూపిస్తుంది. ఇక్కడ నేను కంటిన్యూ అనేది పెడుతున్నాను. నేమ్ మిస్ మ్యాచ్ ఉన్నా సరే మీకు చూపించడానికి కంటిన్యూ అని నేను క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ వన్ రూపీ అనేది డిటెక్ట్ డిడక్ట్ అయింది మన బ్యాంక్ నుంచి. తర్వాత నేను ఇక్కడ కంటిన్యూ అనేది క్లిక్ చేశాను. ఇక్కడ మీరు సెగ్మెంట్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మీరు ఆప్షన్స్ ట్రేడింగ్ చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ మీకు ఈక్విటీ డెరివేటివ్స్ ఉన్నాయి కదండి, దీన్ని సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను త్రీ ఆప్షన్స్ అనేది సెలెక్ట్ చేసి పెట్టుకుంటున్నాను. Equity derivatives, equity and mutual funds అనేది సెలెక్ట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను కంటిన్యూ అనేది ప్రెస్ చేస్తున్నాను. ఇక్కడ ఒక వార్నింగ్ అనేది మెసేజ్ అనేది ఇస్తుంది మనకు. సెబీ రూల్స్ ప్రకారం ఈ వార్నింగ్ మెసేజ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఈ వార్నింగ్ అనేది ఒకసారి చదువుకోవచ్చు. చదువుకున్న తర్వాత మీరు I understand అని క్లిక్ చేస్తే మీకు ఇక్కడ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అనేది చూపిస్తుంది. మీరు ఏదైతే బ్యాంక్ లింక్ అనేది చేసారో ఆ బ్యాంక్ అనేది చూపిస్తుంది. తర్వాత ఆల్టర్నేట్ నెంబర్ అనేది అడుగుతుంది. ఇక్కడ నేను కంటిన్యూ అనేది ప్రెస్ చేశాను. ప్రెస్ చేయగానే వన్ మనీ దగ్గరికి మనకు రీడైరెక్ట్ అనేది అయ్యింది, fyers security private limited అని. ఇక్కడ మనకు ఒక ఓటీపీ అనేది వస్తుంది వన్ మనీ నుంచి. ఇక్కడ ఆ ఓటీపీ అనేది ఎంటర్ అనేది చేయాలి. ఇక్కడ లాగిన్ అని క్లిక్ చేస్తే మీకు మీ కోటక్ మహీంద్రా బ్యాంక్ నుంచి మీకు వెరిఫై అనేది చేసుకుంటుంది. చేసుకున్న తర్వాత కోటక్ మహీంద్రా నుంచి మీకు మళ్ళీ ఒక ఓటీపీ అనేది వస్తుంది అనమాట. ఈ బ్యాంక్ నుంచి మీరు ఏదైతే బ్యాంక్ ఇచ్చారో ఆ బ్యాంక్ నుంచి మళ్ళీ ఓటీపీ అనేది వస్తుంది. ఈ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేయాలి. ఇక్కడ అప్రూవ్ డేటా షేరింగ్ అని ఉంది కదండి, దీని మీద క్లిక్ అనేది చేయాలి. ఇక్కడ మీకు డేటా షేర్ అప్రూవ్డ్ అనేది వచ్చింది. ఇక్కడ రీడైరెక్ట్ అనేది మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి రీడైరెక్ట్ అనేది అవుతుంది. ఇక్కడ I confirm that అని క్లిక్ చేసి కంటిన్యూ అని క్లిక్ చేయాలి. ఒకవేళ కాకపోతే ఇక్కడ మీరు ఏమైనా ఆప్షన్స్ అనేది మర్చిపోయారేమో చూడండి. ఇక్కడ చూడండి, నామినీ స్టేటస్ అనేది నేను మర్చిపోయాను కాబట్టి ఇక్కడ నేమ్ అడుగుతుంది. నెక్స్ట్ అనేది నేమ్ అని మీకు క్లిక్ చేసి నెక్స్ట్ అని క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీకు యాన్యువల్ ఇన్కమ్ ఎంతనో అడుగుతుంది. ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది యాన్యువల్ ఇన్కమ్ అనేది. ఇక్కడ నేను వన్ టు ఫైవ్ ల్యాక్స్ అనేది క్లిక్ చేసి నెక్స్ట్ అనేది క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీరు మ్యారేజ్ స్టేటస్ అనేది మీరు సెలెక్ట్ చేయాల్సి వస్తుంది. మీరు సింగిల్ మ్యారీడ్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేను మ్యారీడ్ అని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ అని క్లిక్ చేశాను. ఇక్కడ మీరు పొలిటికల్ పర్సన్ పొలిటికల్గా మీరు ఎక్స్ ఎక్స్పోజ్డ్ పర్సన్ అనేది అడుగుతుంది. ఇక్కడ ఇక్కడ మీరు ఎస్ are no అనేది మీరు క్లిక్ చేయాలి. ఇక్కడ నేను నో అని క్లిక్ చేస్తున్నాను. నో అని క్లిక్ చేసి నెక్స్ట్ అనేది క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీరు అన్ని చెక్ చేసుకోండి. మళ్ళీ చెక్ చేసుకున్న తర్వాత మీరు తర్వాత మీరు సెటిల్మెంట్ అనేది మంత్లీ కావాలన్నా క్వార్టర్లీ కావాలనేది అడుగుతుంది. మీకు వచ్చిన ప్రాఫిట్ లేదా మీరు యాడ్ చేసిన ఫండ్స్ అనేటివి మీకు మంత్లీ కావాలన్నా క్వార్టర్లీ కావాలనేది అడుగుతుంది. కాబట్టి నేను ఇక్కడ క్వార్టర్లీ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. మీరు మంత్లీ లేదా క్వార్టర్లీ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ అనేది క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ మీది మీదేనా లేకపోతే వేరే వాళ్ళది అనేది అడుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇది మొబైల్ నెంబర్ అనేది నాదే కాబట్టి నేను ఇక్కడ సెల్ఫ్ అనేది క్లిక్ చేస్తున్నాను. నెక్స్ట్ అని క్లిక్ చేస్తున్నాను. రెగ్యులేటరీ యాక్షన్ డిస్క్లోజర్ అని వస్తుంది. Choose if there is any action against you అని ఇక్కడ అడుగుతుంది. కాబట్టి ఇక్కడ నో అనేది క్లిక్ చేస్తున్నాను. నెక్స్ట్ అనేది క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ అకౌంట్ స్టేట్మెంట్ అనేది అడుగుతుంది. యాజ్ పర్ సెబీ రెగ్యులేషన్ అని క్లిక్ చేశాను. తర్వాత నెక్స్ట్ అనేది క్లిక్ చేస్తున్నాను. తర్వాత మీకు యాన్యువల్ రిపోర్ట్ గురించి అడుగుతుంది. డిజిటల్గా కావాలా ఫిజికల్గా కావాలా రెండు కావాలని. ఇక్కడ నేను డిజిటల్గానే మాత్రమే అడుగుతున్నాను. ఇక్కడ మీకు యాన్యువల్ రిపోర్ట్ అనేది మీకు ఫిజికల్గా కావాలంటే మీకు కొరియర్ ఛార్జెస్ అనేవి పడతాయి అనమాట, ఫిఫ్టీ రూపీస్ అనేటివి. తర్వాత మీకు డివిడెంట్ ఇంట్రెస్ట్ అని అడుగుతుంది. నేను ఎస్ అని క్లిక్ చేస్తాను. ఎస్ అని క్లిక్ చేసి ఇక్కడ డన్ క్లిక్ చేస్తే మనకు డన్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అన్ని కన్ఫర్మ్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఇక్కడ మీకు ఏమైనా ఆప్షన్స్ నేను చెప్పడం మిస్ అయితే మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని దాన్ని బట్టి మీరు ఆప్షన్స్ అనేటివి పెట్టుకోండి. ఇక్కడ మీరు ఒక టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఎంప్లాయీ టైప్ అనేది అడుగుతుంది. ఇక్కడ నేను ప్రైవేట్ అనేది క్లిక్ చేస్తున్నాను. కంటిన్యూ అని క్లిక్ చేస్తాను. తర్వాత యాన్యువల్ ఇన్కమ్ అనేది అడుగుతుంది. ఇక్కడ నేను యాన్యువల్ ఇన్కమ్ అనేది వన్ టు ఫైవ్ ల్యాక్స్ అనేది పెట్టాను. ఇక్కడ నెక్స్ట్ అనేది క్లిక్ చేస్తున్నాను. ఇదంతా క్లిక్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత కంటిన్యూ అని క్లిక్ చేస్తే మీకు ఇక్కడ నామినేషన్ డిక్లరేషన్ అనేది వస్తుంది ఒకటి. ఇక్కడ మీరు నామినీస్ని యాడ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇక్కడ ఏం యాడ్ అనేది చేస్తలేను ఇప్పుడు ప్రజెంట్ అయితే. I do not wish to nominate అనేది నేను క్లిక్ చేస్తున్నాను. మీరు మళ్ళీ తర్వాత కావాలంటే మార్చుకోవచ్చు. దీని మీద క్లిక్ చేసిన తర్వాత లైవ్ వెరిఫికేషన్ అనేది అడుగుతుంది. మీ సెల్ఫీ ఒకటి కావాలి, మీ సిగ్నేచర్ అనేది ఒకటి కావాల్సి వస్తుంది. ఇక్కడ మీరు పేపర్ మీదైనా సిగ్నేచర్ చేయొచ్చు, లేదంటే ఇక్కడనే డైరెక్ట్ అనేది సిగ్నేచర్ అనేది చేయొచ్చు. మీరు ఇక్కడ వైట్ షీట్ అనేది వస్తుంది మీకు సిగ్నేచర్ అయితే. సెల్ఫీ అయితే మీరు డైరెక్ట్ సెల్ఫీ అనేది తీసుకొని ఇక్కడ కంటిన్యూ చేయొచ్చు. ఇక్కడ మీకు సెల్ఫీ తీసుకునేటప్పుడు ఫస్ట్ టైం అనేది కెమెరా యాక్సెస్ అనేది అడుగుతుంది, ఫైవ్ ఇయర్స్కి అలౌ చేయాలా లేదా అనేది. ఇక్కడ మీరు కెమెరా యాక్సెస్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ నేను సెల్ఫీ అనేది క్లిక్ అనేది చేస్తున్నాను. ఇక్కడ నా సెల్ఫీ అనేది వచ్చేసింది. ఒకవేళ మంచిగా రాకపోతే మీరు మళ్ళీ రీటేక్ అనేది ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ మీ సిగ్నేచర్ అనేది అప్లోడ్ అనేది చేయొచ్చు, లేదంటే ఇక్కడ మీరు డైరెక్ట్ అక్కడనే సిగ్నేచర్ అనేది చేయొచ్చు. నేను నేను ఇక్కడనే సిగ్నేచర్ అనేది చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నా సిగ్నేచర్ విధంగా అప్లోడ్ అనేది అయ్యింది. ఇక్కడ నేను కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను. కంటిన్యూ తర్వాత ప్రొసీడ్ టు ఈ సైన్ అనేది చూపిస్తుంది మీకు. తర్వాత ఈ ప్రొసీడ్ టు ఈ సైన్ అనేది చెక్ చేసుకోవాలి మొత్తము. ఒక్కసారి మళ్ళీ ఒకసారి ఫైనల్గా చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రొసీడ్ టు ఈ సైన్ అనేది క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, మొత్తము ఇక్కడ మీకు డిజిటల్ డాక్యుమెంట్ అనేది క్రియేట్ అయ్యింది. అక్కడ ఏమైతే ఫిలప్ చేసారో ఈ డాక్యుమెంట్లో మొత్తము అవి అనేటివి ఫిలప్ అయి ఉంటాయి. ఒక్కసారి మళ్ళీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఒకటి గమనిస్తే ఇక్కడ నేను బ్యాంక్ స్టేట్మెంట్ అనేది ఇవ్వలేను. ఇక్కడ ఆటోమేటిక్గా అదే బ్యాంక్ స్టేట్మెంట్ అనేది తీసుకుంది అనమాట. కొన్నిటికి ఆటోమేటిక్గా తీసుకుంటుంది, కొన్నిటికి మాన్యువల్గా మనము అప్లోడ్ అనేది చేయాల్సి వస్తుంది. ఏ బ్యాంక్ అయినా సరే ఖచ్చితంగా మనకు బ్యాంక్ స్టేట్మెంట్ అనేది ఖచ్చితంగా అవసరం పడుతుంది. ఇక్కడ మనము సైన్ now మీద క్లిక్ చేయాలి.
మళ్ళీ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. మళ్ళీ ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంట్రీ చేసిన తర్వాత మీకు మళ్ళీ ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ ఇక్కడ కింద I agree agree to the about terms and conditions అని క్లిక్ చేసిన తర్వాత మీకు గెట్ ఓటీపీ అని క్లిక్ చేస్తే మీకు ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ ఓటీపీ వచ్చి నేను సక్సెస్ఫుల్లీ ఓటీపీ అనేది ఎంటర్ అనేది చేశాను. చేసిన తర్వాత సక్సెస్ఫుల్ అనేది వచ్చింది. తర్వాత మళ్ళీ ఈ sign for non K R A అనేది ఒక ఆప్షన్ వస్తుంది. మళ్ళీ ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మళ్ళీ ఒకసారి ఇవన్నీ చెక్ చేసుకుని సైన్ now అని కొడితే ఇక్కడ మళ్ళీ ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. ఇక్కడ టూ టైమ్స్ అనేది మనకు ఆధార్ నెంబర్ అనేది అడిగి మళ్ళీ టూ టైమ్స్ అనేది ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ మీరు టూ టైమ్స్ అనేది ఓటీపీ అనేది ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ I agree about the terms and conditions అని క్లిక్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ అనేది క్లిక్ చేయాలి. ఇక్కడ ఓటీపీ వచ్చిన తర్వాత ఈ ఓటీపీని మళ్ళీ ఎంటర్ అనేది చేయాలి. ఇక్కడ వెరిఫై ఓటీపీ అని క్లిక్ చేస్తే మీకు డాక్యుమెంట్ సైన్ సక్సెస్ఫుల్ అని ఒక విండో అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు అంతా క్లియర్ అయిపోయింది అనమాట. ఇక్కడ మీకు లాస్ట్ ఆప్షన్ ఒకటి అడుగుతుంది, let start by knowing your trading experience అనేది. ఇక్కడ మీరు బిగినర్ ట్రేడరా, క్యాజువల్ ట్రేడరా, లేదంటే ఎక్స్పీరియన్స్ ట్రేడరా అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నేను క్యాజువల్ ట్రేడర్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. తర్వాత కన్ఫర్మ్ అని క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం అనేది టైం పడుతుంది. ఇది వెరిఫికేషన్ రెడీ టు ట్రేడ్ కావడానికి ఈ అకౌంట్ అనేది. ఇక్కడ ప్రాసెస్ అంతా కంప్లీట్ అనేది అయ్యింది. ఓన్లీ ఇక్కడ ఓన్లీ వెరిఫికేషన్ పార్ట్ మాత్రమే ఉంది. కంపెనీ నుంచి అనేది అది వెరిఫై అనేది కావాలి. సో ఇక్కడ వెళ్ళి మీరు వెరిఫై అయిన తర్వాత మీరు డైరెక్ట్ ట్రేడింగ్ అనేది చేసుకోవచ్చు.